سبحان الله، الحمد لله، لا إله إلا الله، لا إله إلا الله،
నా పేరు షేక్ రసూల్ కరీం, విజయవాడ నుంచి వచ్చాను. ఇంటీరియర్ వర్క్ చేస్తాను. నా ప్రశ్న ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం విభజన చెందిన తర్వాత మొట్టమొదటిసారిగా పరిగిలో తబ్లీగ్ జమాత్ వారి ఇస్తమా ఒకటి జరిగింది. అంటే గవర్నమెంట్ తరపు నుంచి ఏకైక కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఒక 2 కోట్లు ఇచ్చారండి. అయితే బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, వీటి వల్ల వీళ్ళు ఉగ్రవాదులు, దేశ ద్రోహులు, వీళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి ఫండ్స్ ఇవ్వటం ఏంది అని ఇలా జరుగుతున్నారు. ఇదే కాదండి, ముస్లిం తరపున అనేక బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మేమేం చేయాలి సార్?
సోదరుడైతే ప్రశ్న అడిగారో, నేను తబ్లీగ్ జమాత్పై వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఏదైతే ఎలిగేషన్ వచ్చిందో ఒకసారి తప్పనిసరిగా మీరు చూడండి. ముఖ్యంగా ఇలాంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇలాంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వీటిని దూరం చేయడానికే ఈరోజు ఇస్లాం అపార్థాల మబ్బులు అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మీరు క్వశ్చన్ అడిగారో, ఇప్పుడు నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల జనవరి 5 నుండి 8 వరకు తబ్లీఘీ జమాత్ ఇస్తమా ఏదైతే ఉందో తెలంగాణలోని పరిగి మండలంలో జరిగినటువంటి చాలా పెద్ద ఇస్తమా, దీనికి సంబంధించి దాదాపుగా 2,45,00,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని క్రిటిసైజ్ చేస్తూ, ఈ విషయాన్ని ఆరోపిస్తూ బండి సంజయ్ బీజేపీ ఎంపీ, అదేవిధంగా రాజాసింగ్ వీరు చేసిన విషయం ఏంటంటే, ఇది ప్రభుత్వ ఖజానా నుండి ఒక ఉగ్రవాద సంస్థ, అదేవిధంగా కరోనాని భారతదేశంలో వ్యాపింపజేసినటువంటి తబ్లీగ్ జమాత్కి మీరు ఎలా డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి చాలా రద్దాంతం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ అల్లాహ్ చిత్తం ఏంటంటే, ఇలాంటి ఎంతమంది ప్రయత్నం చేసినా ఇస్తమా మాత్రం చాలా సక్సెస్ఫుల్గా కొన్ని లక్షల మంది వచ్చారు. చాలా అద్భుతంగా ఇస్తమా అనేది జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం చూసినట్లయితే భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 to 28 వరకు ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్, అక్కడ మత స్వేచ్ఛ అనేటటువంటి ఒక ఆర్టికల్స్ మీకు అక్కడ కనిపిస్తాయి. దాని వెలుగులోనే అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ నిధులు కేటాయించడం జరిగింది. నిజంగా ఈరోజు ముస్లింలకే ఈ నిధులు ఇస్తున్నారా? గతంలో ఎవరికి ఇవ్వలేదంటే 2022 తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం సమ్మక్క సారక్క మేడారం జాతరలో 75 కోట్ల రూపాయలు ఇచ్చేసింది. అలాగే 2023లో మీరు చూసినట్లయితే బోనాలు ఫెస్టివల్కి సంబంధించి 15 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అంతెందుకు సోదరులారా, తెలంగాణలోని ఒక free breakfast scheme, Dasara free breakfast scheme for government students కోసం ఒక స్కీమ్ని తీసి 400 కోట్ల రూపాయలు దసరా సందర్భంగా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల కోసం వాళ్ళకు టిఫిన్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చేసారు. ఇలాగా క్రిస్మస్ సందర్భంగా కూడా 15 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు కేవలము 2,45,00,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా మనం చెప్పాలంటే ఇస్తమాకు 6 నుండి 7 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. అయితే ఈ 2,45,00,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి దేనికోసం ఇచ్చారు? తబ్లీగ్ జమాత్ వాళ్ళు అక్కడికి వెళ్ళినటువంటి ప్రతి వ్యక్తికి 500 రూపాయలు 1000 రూపాయలు పంచడం జరిగిందా? అలా కాదు కదా. నిజంగా చెప్పాలంటే తబ్లీగ్ జమాత్ సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా ఇఖ్లాస్గా వారి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే డబ్బులు కూడా వాళ్ళు అడగలేదు తబ్లీగ్ జమాత్. లోకల్ పరిగి కలెక్టర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిగి కలెక్టర్ రికమెండేషన్ చేశారు. ఇక్కడ ఇంత పెద్ద భారీ ఎత్తులో ఇస్తమా జరుగుతుంది, కొన్ని ఏర్పాట్లు కావాలంటే అక్కడ రోడ్డు, అదేవిధంగా కొన్ని వందల ఎకరాల్లో ఉన్నటువంటి ఆ యొక్క స్థలాన్ని దాన్ని క్లీన్ చేయడానికి, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ, మరుగుదొడ్లు దీనికోసం ఖర్చు పెట్టారే తప్ప ఈ డబ్బులు తబ్లీగ్ జమాత్ అక్కడ ఇస్తమాలో పాల్గొన్నటువంటి వారికి అక్కడికి డబ్బులు పంచడం జరగలేదు, మొట్టమొదటి విషయం. అయితే ఏదైతే మీరు క్వశ్చన్లో ఒక విషయం అడిగారో ఇది ఉగ్రవాద సంస్థని వారు అంటున్నారో, నిజంగా చెప్పాలంటే ఉగ్రవాదులు, నిజమైనటువంటి ఉగ్రవాదులు ఎవరో ప్రపంచానికి తెలుసు. నిజంగా ఉగ్రవాదాన్ని ప్రేరేపించేలాంటి ప్రసంగాలు ఎవరివో కూడా ప్రజలకు తెలుసు. నిజంగా చెప్పాలంటే తబ్లీఘీ జమాత్ సోదరులు ఎవరైతే ఉన్నారో నిజంగా జమాతుల్లో నేను, ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఎప్పుడైతే నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదో నేను కూడా ఒక జమాత్లో వెళ్ళినటువంటి వ్యక్తిని. అంటే పూర్వం నాకు ఎప్పుడైతే ఎక్కువగా విషయాలు తెలియదో అప్పుడు బేసిక్ విషయాలు నేర్చుకోవడం నేను కూడా జమాత్లో వెళ్ళాను. జమాత్లో 6 విషయాలు ఏవైతే చెబుతారో చే నెంబర్ అని చెప్పేసి బేసిక్ విషయాలు, ఇది చాలా అవసరమైనటువంటి విషయాలు పాపం వారు చెబుతూ ఉంటారు తప్ప నిజంగా అలాంటి బోధనలు, ఉగ్రవాదము అలాంటివన్నీ కూడా ఆరోపణలు మాత్రమే. నిజంగా తబ్లీగ్ జమాత్ వారు లేదా ముస్లింలు చేసిన విషయం ఏంటంటే అక్కడ మీకు ఏదైతే ఎలిగేషన్ వచ్చిందో కరోనా టైంలో కరోనాని వ్యాపింపజేయడానికి తబ్లీగ్ జమాత్ వారు నిజాముద్దీన్ ఢిల్లీ మర్కజ్ కారణమైందని ఒక అభూత కల్పన కల్పించడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే హిందీలో హైదరాబాద్లో ఒక మిసాల్ చెప్తుంటారు, నాచ్నే నియాకే అంగన్ తేడి హే బోల్తే అని ఒకటి ఉందన్నమాట. అంటే కరోనాని కట్టడి చేయడానికి దేశాలన్నీ కూడా అలర్ట్ అయిపోయి అన్ని సంకేతాలు ఇస్తుంటే మన భారత ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా సైలెంట్గా ఉండిపోయారు. ఆ తర్వాత ఎవరైతే ఆ మర్కజ్లో ముందుగానే ఫిక్స్ అయినటువంటి ప్రోగ్రాంలో ఉన్నారో అచానక్ జనతా కర్ఫ్యూ తర్వాత వెంటనే అక్కడ వాళ్లకు ఇక్కడ మీకు లాక్డౌన్ ప్రకటించడం జరిగిందో అక్కడ ఉండిపోయారు. అలా ఒక ప్రాబ్లం జరిగింది తప్ప కరోనాని వ్యాపింపజేయడానికి తబ్లీగ్ జమాత్ ఆ విధంగా చేసిందని చెప్పడం పెద్ద మూర్ఖత్వం, పచ్చి అబద్ధం ఇది. ఇక రెండో విషయం ఏంటంటే తబ్లీగ్ జమాత్ సోదరులు ఏం చేశారు, అన్ని జమాత్ల వారు చేశారు. నిజంగా కరోనాని వ్యాపింపజేశారా అంటే తబ్లీగ్ జమాత్ వారు మన భారతదేశంలో కరోనాని వ్యాపింప చేయలేదు, కానీ కరోనాతో చనిపోయిన వారి అంత్యక్రియలు చేశారు జమాత్ సోదరులు.
అని ఇక్కడ వ్యతిరేకంగా చెప్పే ప్రయత్నం చేశారు. అర్థం చేసుకోవాలి. నిజంగా చెప్పాలి అంటే నేను ఫస్ట్ ఎప్పుడైతే జమాత్లోకి వెళ్ళానో అక్కడ నేను బోధనలు విన్నాను అనమాట. बेटा अम्मी के साथ कैसा रहना, अम्मी के पैरान दबाना, पापा को जो है बुलंद आवाज़ से उनके सामने बात नहीं करना, और जो है ना बड़ों की अखलाक करना, छोटों के ऊपर रहम करना, ఇలాంటి విషయాలు నేను విన్నా తప్ప ఇప్పటి వరకు కూడా తబ్లీగ్ జమాత్ వాళ్ళు ఈ బేసిక్ విషయాలు చెప్తుంటారా. వేరే విభేదాల విషయాలు ఉన్నాయి, అవి వేరే విషయాలు. కానీ ఏదైతే ఉగ్రవాదాన్ని బోధించే సంస్థ అని చెప్పడం ఇది పచ్చి అబద్ధం. నిజంగా చెప్పాలంటే సౌదీ అరబ్లో తబ్లీగ్ జమాత్ని ఎందుకు బ్యాన్ చేయడం జరిగిందంటే, సౌదీ అరేబియాలో గతంలో కూడా చాలా జమాత్ని బ్యాన్ చేసింది. సౌదీ అరబ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఇన్ఫీరియారిటీ, వాళ్ళు ఉన్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే అక్కడ ఇతరులు ఎవరు కూడా స్ట్రాంగ్ అవ్వకూడదు. ఎందుకంటే అది కింగ్డమ్ సిస్టమ్. అది పూర్తి ప్రపంచంలో కేవలం ఒకే ఒక దేశం ఇస్లామిక్ కంట్రీ. అక్కడ వేరే జమాత్ వాళ్ళు గనక ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లయితే వారి యొక్క ఐక్యత దెబ్బతింటుంది అన్న ఆలోచన చాలా బలంగా కలిగి ఉంటారు. కాబట్టి ఏ జమాత్ని కూడా వాళ్ళు అక్కడ ప్రోత్సహించరు. కాబట్టి ఆ జమాత్ని అక్కడ బ్యాన్ చేయడం జరిగింది తప్ప ఉగ్రవాదాన్ని బోధించే గేట్ ఆఫ్ టెర్రరిజం అన్న ఏ విషయం అయితే ఎలిగేషన్ చెప్తున్నారో అది ఎక్కడ కూడా సౌదీ గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో ఈ విషయం మీరు చూపించలేరు. మరో విషయం ఏంటంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిపోయాయి. అంతకంటే ముందు నుండే తబ్లీగ్ జమాత్ భారతదేశంలో ఉంది. చాలా సస్యశ్యామలంగా, చాలా శాంతియుతంగా, ప్రేమపూర్వకంగా వాళ్ళు వారి యొక్క సందేశ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. కాబట్టి నేను ఈ యొక్క యూట్యూబ్లో కూడా ఈ వీడియో వెళ్తుంది కాబట్టి నేను కోరుతున్నాను, బీజేపీ ఎంపీ బండి సంజయ్, గోషామహల్ ఎమ్మెల్యే, వివాదాస్పద ఎమ్మెల్యే రాజా సింగ్, మీరు ఒక చిల్లా జమాత్లో పెట్టండి. ఒక చిల్లా ఒక 40 రోజులైనా మీరు జమాత్లోకి రండి. నేను ఛాలెంజ్గా చెప్తున్నాను, మీలో మార్పు రాకుంటే నేను స్పీచెస్ ఇవ్వడం వదిలేస్తాను. రాజా సింగ్ మరియు బండి సంజయ్ వీరిద్దరు కూడా 40 రోజులు జమాత్లోకి రండి. ఆ జమాత్లో మీలో చేంజెస్ వస్తుందని నేను 100% నేను షూరిటీగా నేను చెప్పగలుగుతాను. ఒకవేళ మీరు వస్తే నేను కూడా మీతో పాటు జమాత్లో ఉంటాను. కాబట్టి ఈ ఫాల్తు ఎలిగేషన్స్ కాకుండా కాన్సన్ట్రేషన్ ఏదైతే విషయం ఉందో దానిపై మాట్లాడే ప్రయత్నించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.